నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra. Teja variety, వయసు ఎంత?
90 రోజులు.
90 రోజులు. ఈ తోట చూస్తే ఎక్కడా కూడా ముదురు అనేది లేదు, ముడత లేదు, కుచ్చుముడత కానీ బొబ్బర ముడత కానీ అట్లాంటివి ఏం లేవు. ఏమైనా ఉందండి ఈ చేలో?
ఏం లేదు.
ఏ అట్లాంటి ముడత కూడా లేదు కదా.
లేదు.
ఇవాళ మన రామాజీ గారిది చేను ఇప్పుడు మన చుట్టుపక్కల రైతులందరూ కూడా చూడటానికి రావడం జరిగింది. ఇప్పుడు మసయ్య ఎట్టుంది చేను? ముడత ఏమైనా ఉందా?
మొత్తం ఏం లేదు, నెంబర్ 1 ఉంది.
మీరు చెప్పండి అన్న, ముడత ఏమైనా ఉందా?
ఏం లేదు,
ముడత లేదు,
కాపు ఎలా ఉంది?
ఏం లేదు.
బ్రహ్మాండంగా ఉంది, బాగుంది,
కూడా ఇప్పుడే అంత బాగా కాపు ఇప్పుడే దిగింది.
ఇప్పుడే దిగుతుంది కదా కాపు.
చెట్టు కూడా
నికితా ఆయిల్స్ వాడుకున్న తోటలు ఎలా ఉన్నాయి? కెమికల్స్ వాడిని ఎలా ఉన్నాయా?
లేవు.
ఇప్పుడు మీకు అందరూ తెలుసు కదా, మీ పక్కన కెమికల్స్ వాడేవి కూడా ఉన్నాయి కదా.
ఉన్నాయి.
కాపు చూస్తే కింద నుంచి వచ్చింది కాపు చూడండి. ఇప్పుడు పైన వచ్చేవన్నీ కూడా పూత కానీ పిన్నీసులు కానీ బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఇప్పుడు దీన్ని నిలబెట్టుకోవాలి.